Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు మే నెల జీతాలు, పెన్షన్లు, అదేవిధంగా పెండింగ్ బిల్లులు గురించి ఈ రోజుటి యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే regular payroll will be enabled between the dates 17 to 26 in the month. అంటే రెగ్యులరు శాలరీ బిల్ అనేది 17 నుంచి 26వ తేదీ లోపల ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుందని చెప్పి మనకి ఈ ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ నుంచి రావడం జరిగింది. అదేవిధంగా ఇక ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ మే నెల శాలరీ బిల్లుతో పాటు వారి యొక్క సర్వీసు వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది జత చేయాలి అని చెప్పి కూడా మామూలుగా వారి యొక్క డీడీఓలకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మే నెల జీతాల బిల్లులతో పాటు ఉద్యోగుల యొక్క సర్వీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా జత చేయవలసి ఉంటుంది. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్లులకు సంబంధించి నిన్న ఈరోజు బిల్లుల్లో ఎటువంటి కదలికైతే లేదు. కాకపోతే ఈ మొన్న 4,000 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు 3,000 కోట్ల రూపాయలు ఆర్బీఐ బాండ్ల వేలంలో రావడం జరిగింది. అవి పెండింగ్ బిల్లులకి ఏమైనా కూడా కొంత జమ అవుతాయని చెప్పి అనుకున్నాం. కాకపోతే ఆ జమ అయినటువంటి 7,000 కోట్లలో మనకి సంక్షేమ పథకాలకు సంబంధించి నిన్న కొంతమందికి జమ చేయడం జరిగింది. కానీ ఉద్యోగులకు సంబంధించి మాత్రం మనకి సరెండర్ లీవులు కానీ, డిఏ అరియర్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్ లోన్లు కానీ, ఏపీజీఎల్ఐలు కానీ నిన్న ఈరోజు మాత్రం జమ కాలేదు. ప్రస్తుతానికి బిల్లుల యొక్క స్టేటస్ చూసినట్లయినా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి.